హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మీకు పంచారామాల గోపుర శిఖరాలు చూపించబోతున్నాను. మొన్న కార్తీక సోమవారం, ఆఖరి సోమవారం మేము పంచారామాలు దర్శించుకుని వచ్చాము. ఇది సామర్లకోటలోని కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయ శిఖరం. ఈ ప్రాంతాన్ని కొమరారామం అని పిలుస్తారు. ఇక ఈ ఆలయ శిఖరం ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామి ఆలయ శిఖరం. ఈ ప్రాంతాన్ని దక్షారామం అని పిలుస్తారు. ఇక ఈ ఆలయ శిఖరం అమరావతిలోని అమరలింగేశ్వర స్వామి ఆలయ శిఖరం. ఈ ప్రాంతాన్ని అమరారామం అంటారు. ఈ ప్రాంతం భీమవరంలోని సోమేశ్వర స్వామి ఆలయ శిఖరం. ఈ ప్రాంతాన్ని సోమారామం అని పిలుస్తారు. ఇంకా చివరిది పాలకొల్లులోని క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయ శిఖరం. ఈ ఆరామాన్ని క్షీరారామం అని పిలుస్తారు. Thank you friends.